Cholesterol తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. ఈ మధ్య కాలంలో విచిత్రమైన కేసులు పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళడం జరుగుతుంది. అంటే రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో ఒక కేసు పోలీసులను షాక్ గురిచేసింది. అంటే ఆవిడ ఏంటంటే భర్తతో పెళ్ళై పన్నెండేళ్ళు అయిన తర్వాత ఒక వ్యక్తి ఎవరైతే తను ఇల్లీగల్ ఎఫైర్ పెట్టుకుందో ఆ వ్యక్తిని నాకు కావాలి, నాకు న్యాయం చెయ్యండి, అతనితో నేను కలిసి ఉంటాను అని చెప్పేసి ఈ విషయంలో పోలీసుల సపోర్ట్ కావాలి, పోలీసుల హెల్ప్ కావాలని చెప్పేసి అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన వెంటనే పోలీసులు చెప్పిన ఆన్సర్ ఏంటంటే, ఇలాంటి వాటిలల్లో మేము ఎలాంటి న్యాయం చెయ్యలేము, మీకు ఆల్రెడీ భర్త ఉన్నారు కాబట్టి భర్తను కాదని ఎవరితోనో అక్రమ సంబంధం పెట్టుకుంటే దాన్ని ఎంకరేజ్ చేస్తూ అతన్ని పిలిచి అతనితో ఈ అమ్మాయిని తీసుకెళ్ళి ఈ అమ్మాయితో కలిసి ఉండు అనే చెప్పే రైట్స్ మాకు లేవు అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పడం అనేది జరిగింది. నిజంగానే ఏ చట్టాలలో కూడా భర్త ఉండగా ఈ భార్యను ఇంకొకరితో కలిసి ఉండండి అని చెప్పేసి భర్తతో అదేవిధంగా లవర్తో ఉండమని చెప్పలేదు. కాబట్టి దయచేసి ఎప్పుడైనా సరే ఇల్లీగల్ అఫైర్స్ పెట్టేసుకున్న వారు భర్తకి చాలా క్లారిటీగా చెప్పండి. ఏమనంటే, నాకు నీతో సంతోషం లేదు, నేను నీతో హ్యాపీగా ఉండలేకపోతున్నాను, దయచేసి నన్ను వదిలేయండి, నేను ఇప్పుడు ఎవరితోనైతే కలిసి ఉంటున్నానో ఆ వ్యక్తితో ఉంటాను, జీవితం పంచుకుంటాను అని చెప్పేసి మీరు చెప్పి అతని లైఫ్లో నుంచి వెళ్ళి వెళ్ళిపోయి అప్పుడు మీరు ఆ వ్యక్తి కావాలి అని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు ఏమైనా న్యాయం చేసే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు కోర్టు కూడా మీకు సపోర్ట్ చేస్తుంది. కానీ ఇక్కడ ఏమైంది, పెళ్ళై పన్నెండు సంవత్సరాలు అవుతుంది, నాలుగు సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుంది. దాంతోపాటు ఈ అమ్మాయికి వచ్చేసి ఒక కూతురుంది. ఇక ఎవరైతే అక్రమ సంబంధంలో ఉన్నాడో ఆ వ్యక్తికి వచ్చేసి ముగ్గురు కొడుకులు ఉండడం జరిగింది. తను ఏం చెప్పాడు, సొసైటీలో మన పేరు పాడైపోతుంది, ఇక ఇన్ని రోజులు ఉన్నంత వరకు ఉన్నాం కదా, ఇక మీదట మనం కలిసి ఉండొద్దు, ఎలాగైనా సరే మనం విడిపోదాము అని చెప్పేసి ఒక నాలుగు నుంచి ఐదు నెలల నాలుగు నుంచి ఐదు నెలల వరకు కూడా అతను ఈ మాట చెప్తూ అసలు ఆమెను కలవట్లేదు, మాట్లాడట్లేదు, ఏమీ చేయట్లేదు అన్నట్టు. దానికోసం అని చెప్పేసి ఆవిడ నాకు న్యాయం కావాలి అని చెప్పేసి పోలీసులు అడిగితే పోలీసులు నో చెప్పడంతో ఇమీడియట్గా పోలీస్ స్టేషన్ ముందర ఉన్న రోడ్డు మీద కూర్చొని ట్రాఫిక్కి అంతరాయం కలిగించేసి అక్కడ మొత్తం రాద్ధాంతం అనేది చేయడం జరిగింది. అక్కడ ఎవరు సపోర్ట్కి రాలేదు, ఓన్లీ సింగిల్గానే ఆ ఉమెన్ అంతా కూడా చేసింది, కూర్చొని మొత్తం అంతా ధర్నా టైప్లో చేయడం జరిగింది. అయితే పోలీసులు ఆవిడని అక్కడి నుంచి వెళ్ళి తీసుకొచ్చే ప్రయత్నం చేసినా కూడా పెద్ద పెద్ద అరుపులు, గోలలు, అసలు న్యాయం చేయట్లేదు, ఆడవాళ్ళకి రక్షణ లేదా, ఇలాంటి మాటలు అనేవి మాట్లాడుతూ వస్తే ఇలాంటివి అమ్మ ఇలాంటి వాటిలలో రక్షణ కాదు కదా, మీరే వెళ్ళి జైల్లో కూర్చోవలసిన పరిస్థితి చోటు చేసుకుంటుంది. ఇక్కడ ఆల్రెడీ ఆడపిల్ల ఉంది నీకు, అంతేకాకుండా భర్త ఉన్నాడు, భర్తకి ఇంకా విడాకులు ఇవ్వకుండా నువ్వు వేరే అబ్బాయితో కలిసి ఉండంటే భర్తతో అదేవిధంగా లవర్తో కలిసి ఉండమని చెప్పేసి పోలీసులు మాత్రం దాన్ని సపోర్ట్ చేసే ప్రసక్తి లేదు. అదేవిధంగా చట్టాలు కూడా భర్తకు విడాకులు ఇచ్చిన తర్వాత కలిసి ఉండమంటున్నాయే కానీ ఇలా అతనికి ఇష్టం లేకపోయినా కూడా బలవంతంగా తీసుకొచ్చేసి నీతో ఉండమని చెప్పేసి అంత రైట్స్ ఎవరికి కూడా లేవు అనేది చాలా క్లియర్గా ఉంది. కాబట్టి చట్టాలు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాయి, ఇలా చట్టాలు మారుతున్నాయి. మీకు నచ్చకపోతే విడిపోయి ఎవరి జీవితం వారు గడపండి, కానీ ఈ ఒక విషయాన్ని మాత్రం చాలా క్లారిటీగా మీ ఆపోజిట్ పార్ట్నర్కి చెప్పే ప్రయత్నం చెయ్యండి అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్తున్నారు. అయితే ఇక్కడ ఈ వర్షన్ చూసేసుకుంటే హస్బెండ్కు ఉండే న్యాయం ఏంటి అంటే, హస్బెండ్ ఒకవేళ డివోర్స్ కనుక అప్లై చేసుకుంటే అతను హ్యాపీగా ఆవిడే ఆల్రెడీ ఒక ఫోర్ ఇయర్స్ నుంచి కూడా నాకు ఇల్లీగల్ అఫైర్ ఒక పర్సన్తో ఉంది అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పింది. దాంతోపాటు ఒక అతనే కావాలి అని చెప్పేసి కూడా ఫైట్ చేస్తుంది కాబట్టి అతనికి చాలా సాలిడ్ గ్రౌండ్ పాయింట్ దాని కిందికి రావడం జరుగుతుంది. ఇక అతను విడాకులు ఇవ్వ ఈజీగా ఇవ్వచ్చు అడల్టరీ కింద. దాంతోపాటు ఒక్క రూపాయి కూడా ఆ అమ్మాయికి పే చేయాల్సినంత అవసరం అయితే లేదు. ఇకపోతే పాప కస్టడీని కూడా హస్బెండ్కే ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి. రీజన్ ఏంటంటే ఇక్కడ వాళ్ళ మదర్ ఎవరైతే ఉన్నారో ఆవిడ తన క్యారెక్టర్ని ఆల్రెడీ తనంతట తానే ఎస్టాబ్లిష్ చేసుకుంది. నేను ఆల్రెడీ భర్త ఉండగానే ఇంకో వ్యక్తిని కోరుకుంటున్నాను, ఇంకో వ్యక్తి నా జీవితంలోకి కావాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ పాపను ఆడపిల్ల కాబట్టి తీసుకెళ్ళి తల్లి తల్లి దగ్గర పెడితే తన రేపు రోజుల్లో ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుందో, తను కూడా తినలాగానే తయారవుతుందేమో అన్న దాన్ని కోర్టు ఖచ్చితంగా నమ్ముతుంది. కాబట్టి బా తల్లి ప్రవర్తన ఈ విధంగా ఉంది అని చెప్పేసి డిసైడ్ అయిపోతే ఖచ్చితంగా పాప కస్టడీ కూడా తండ్రికి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాదు ఇవన్నీ కాదు, ఇన్ని రోజులు పన్నెండు సంవత్సరాలు కాపురం చేసింది, ఏదో చెప్పుడు మాటలో లేదు అంటే నా భార్య మంచిదే కానీ అని చెప్పేసి అతను కనుక క్షమించే గుణం ఉండి అతను లైఫ్లోకి తీసుకుంటే ఇక హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకోవచ్చు. కానీ అప్పుడు తను చేయాల్సింది ఏంటంటే ఇక మీదట ఇంక ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను ఆ పర్సన్ని కలవను, మాట్లాడను, చూడను, అసలు ఆ పర్సన్తో నాకు ఎలాంటి సంబంధం అనేది లేకుండా నేను చూసుకుంటాను అని చెప్పేసి ఆమె దగ్గర నుంచి వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఒక రిటర్న్గా రాపిచ్చేసుకొని ఒక ఇద్దరు షూరిటీ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే కానివ్వండి, అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్, ఇలా మొత్తం ఒక సాక్షి సంతకాలు పెట్టేసుకొని ఆ కాపీని మీ దగ్గర పెట్టుకుంటే రేపటి రోజుల్లో ఆవిడ కనుక మళ్ళీ ఒకవేళ అలాంటి పని చేసుంటే ఇది మనకు ఎవిడెన్స్గా ఉపయోగపడుతుంది. దాని అంటే క్షమా క్షమించి లైఫ్లోకి తీసుకున్నా కూడా మళ్ళీ అక్కడికే వెళ్ళింది, ఇబ్బంది పెట్టింది అని చెప్పేసి చాలా ఈజీగా కూడా తనని లైఫ్లో నుంచి వెళ్ళి క్విట్ చేయడానికి చాలా వరకు హండ్రెడ్ పర్సెంట్ అన్నీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. సో నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే భార్యలు భర్తలు ఉండగా ఇంకొకరితో ఇల్లీగల్ అఫైర్ పెట్టేసుకుంటే అది సొసైటీలో తల దించుకునే పనే కానీ తల ఎత్తుకొని తిరిగే పని అయితే కాదు. మీరు గనక ఒకవేళ ఎవరైనా సంబంధాలు పెట్టేసుకొని భర్తతో సంతోషంగా లేము అనుకున్న వాళ్ళు ఉంటే భర్తను ఒప్పించి విడాకులు తీసేసుకొని అప్పుడు వెళ్ళి అతన్ని పెళ్లి చేసుకునే ప్రయత్నం చేయండి. అతను ఒకవేళ ఒప్పుకోలేదనుకుంటే అప్పుడు నన్ను శారీరకంగా వాడుకున్నాడు, నన్ను పెళ్లి చేసుకుంటానని ఫేక్ ప్రామిసులు చేశాడు అని చెప్పేసి మీరు కనుక పోలీస్ స్టేషన్కు వెళితే అప్పుడు వారిపైన కేసు ఫైల్ అయ్యి వారిని పిలిచి కూర్చోబెట్టేసి కౌన్సిలింగ్ ఇవ్వడమో మాట్లాడడమో చేయడం అనేది జరుగుతుంది తప్పించి ఇలా ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళని తీసుకొచ్చేసి కూర్చోబెట్టేసి వాళ్ళ వాళ్ళందరినీ వదిలేయండి రోడ్డు మీద, తర్వాత మీరిద్దరు వచ్చేసి మాత్రం చాలా సంతోషంగా ఉండండి అని చెప్పేసి ఎవరు కూడా చెప్పే ప్రయత్నం చేయరు. అది పోలీసులే కాదు, చట్టాలు కూడా చెప్పే ఇది కూడా లేదు. కాబట్టి ఎవరైనా సరే ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకునే వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. అది కొన్ని రోజుల సుఖం మాత్రమే, అది పర్మనెంట్గా ఉండే బంధం అయితే కాదు. జీవితంలో నమ్మి వచ్చేవారికి మీరు హండ్రెడ్ పర్సెంట్గా కేర్ ఇవ్వండి, కన్సర్న్ ఇవ్వండి, లవ్ ఇవ్వండి. ఖచ్చితంగా అటునుంచి కూడా వాళ్ళు కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. లైఫ్ లాంగ్ ఉండే బంధాలపైన మీరు ఇంట్రెస్ట్ చూపించండి, కానీ ఏదో నామకే వస్తే వచ్చి లైఫ్లోకి వెళ్ళిపోయే బంధాల మీద మాత్రం మీరు ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి జీవితాలను నాశనం చేసుకొని రోడ్డు మీకు తీసుకొచ్చుకోవద్దనేది నేను ఈ వీడియో త్రూ చెప్పాలనుకున్నాను. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.